నమస్తే అన్న నమస్తే మీ పేరు నా పేరు సానిక విజయ్ కుమార్ ఇక్కడ ఎవరు మాది జనగామ జిల్లా పాలకుచ్చి మండలం మల్లపేల్లి గ్రామం వచ్చేసి ఇక్కడ బొబ్బరి పంటలో అప్సాయి ఐటి వాడడం జరిగింది నేను ఐదు సార్లు వాడిన వేరే చేను కన్నా ఈ చేనులో వచ్చే కోతింగ్ ఎక్కువ పంటలు అన్ని రకాల పంటలు వరిసిలో కానీ పత్తిలో కానీ మిర్చిలో కానీ ఓకే కూడా మంచిగా ప్రోటీన్ ఉంటుంది మంచి ఆధార్ కూడా వాడు వేరే మంచిది ఓకే అంటే మీకు సంతృప్తి అయినా ఈ మందు వాడడం వల్ల ఓకే మీకు ఈ మందు ఇక్కడ మన ఓకే ఓకే అన్నీ రైతులకు పరిచయం అంటారు ఈ మందు ఇది మన బొబ్బెర చైన్ విజయన్న వాడినటువంటి చైన్ ఇది